Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు వీడియో అయితే కనుకండి, ఎప్పటి నుంచో తల్లులు చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి మనకి తల్లికి వందనం పథకం అన్నమాట. ఎట్టకేలకు తల్లికి వందనం పథకంపై ఒక క్లారిటీ ఇచ్చిన మన కూటమి ప్రభుత్వం మాట అండి. అసెంబ్లీలో దీని గురించి చర్చించడమే కాకుండా దీనికి నిధులను కూడా కేటాయించారన్నమాట అండి. అయితే ఈ తల్లికి వందనం పథకం ఎప్పటి నుంచి మొదలు పెడతారు, దీని విధి విధానాలు ఏమిటి, పాతగా మనం చెప్పుకున్నవే ఉన్నాయా, ఏమైనా కొత్తగా మారాయా, అలాగే దీంతో పాటు అసెంబ్లీలోని ఇంకొక ముఖ్యమైన రెండు విషయాలను అయితే కనుక చర్చించడం జరిగిందండి. వాటికి కూడా నిధులను కేటాయించారు. అవైతే కనుక రైతులకు అలాగే మత్స్యకారులకి మాట అండి. సో మరి వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతాం అన్నమాట. తల్లికి వందనం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందండి. పిల్లలు తక్కువగా ఉన్నారు, పిల్లలు ఎక్కువ కావాలి, తల్లిదండ్రులకి పిల్లలు చదివించడం భారం కాకూడదు, అందుగురించనే ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకి కూడా తల్లి అకౌంట్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇది మే నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ తల్లికి వందనం పథకం మే నెల నుండి స్టార్ట్ అవుతుందన్నమాట అండి. మనకి ఇప్పుడు ఎలక్షన్ అయితే కనుక ఎన్నికలు అయిపోయాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు, దాని లెక్కింపు కూడా అవుతుందండి. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మార్చి ఎండింగ్ వస్తుంది. దాని తర్వాత రేషన్ కార్డ్స్ రావాలి, ఇంకా ఈ తల్లికి వందనం ఒకటి, ఇవి రెండు కూడా ఇంకా ఒక్కొక్కటిగా మీకు మొదలవుతాయి మాట అండి. ఎవరు కూడా కంగారు పడవద్దండి. ఎలక్షన్ కూడా రావడం వల్ల వీటినైతే కనుక మనకు ఆఫ్ చేశారు. అలాగే బీసీ వెల్ఫేర్ వాటికి కూడా మనకి అసెంబ్లీలోని నిధులనైతే కనుక కేటాయించారన్నమాట అండి. మొదటగా మనకి ఈ తల్లికి వందనం పథకంకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిన మన కూటమి ప్రభుత్వం మాట అండి. ఈ తల్లికి వందనం పథకంకి అయితే కనుక ఇదివరకట్లాగానే మీరు ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బీపీఎల్ కుటుంబానికి చెందిన వాళ్ళే ఉండాలి. బీపీఎల్ అనగానే బిలో పావర్టీ లైన్ మాట అండి, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళ మాట అండి. అది గ్రామాల్లో అయితే కనుక 1,44,000 కన్నా ఆదాయం తక్కువ ఉండాలి, అలాగే పట్టణాల్లో అయితే కనుక 1,20,000 కన్నా తక్కువ ఉండాలన్నమాట. అలాగే ప్రతి పిల్లలకి అన్నారు కదండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అది ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్ కావచ్చు, లేదా గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్ అయినా పర్వాలేదు అన్నమాట అండి. ఏ స్కూల్లో చదివినా సరే మీ పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున వేస్తారన్నమాట అండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఏ క్లాస్ అయినా పర్లేదు, ఇది వరకు రాకపోయినా పర్లేదు, ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోండి అని అంటున్నారన్నమాట అండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వస్తుందన్నమాట మనకండి. సో ఇదివరకు వచ్చి ఆగిపోయిన వాళ్ళు, అలాగే ఇదివరకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకోని వాళ్ళకి సరైన డాక్యుమెంట్స్ లేక ఆగిపోయి ఉన్న వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు అవకాశం వస్తుంది అన్నమాట అండి. సో మీరైతే కనుక విద్యార్థులకైతే తప్పకుండా కూడా స్కూల్లోని అటెండెన్స్ చూస్తారండి. 75% అంటే 75% అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట అండి. మరి కావాల్సిందల్లా కూడా రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డులో పేరు కావాలి, రేషన్ కార్డుకి ఈకేవైసీ కూడా అయ్యి ఉండాలన్నమాట అండి. మరి తల్లి ఆధార్ ఉండాలి, బిడ్డ ఆధార్ ఉండాలన్నమాట అండి. తల్లి ఆధార్కి ఎన్పిసిఐ ఆధార్కి బ్యాంక్కి లింక్ అయి ఉండాలి, ఎన్పిసిఐ కూడా అయి ఉండాలన్నమాట. ఒకవేళ మీకు ఎన్పిసిఐ అయిందో లేదో చాలా మందికి డౌట్ ఉండి ఉంటుంది. దాని గురించి అయితే కనుక మీకు దగ్గరగా ఉన్న మీ సేవా సెంటర్స్కైనా వెళ్ళండి చెక్ చేసుకోవడానికి, లేదా మీకు దగ్గరగా ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా సరే వాళ్ళైనా చెక్ చేసి చెప్పేస్తారన్నమాట అండి. ఇంకా బిడ్డలకైతే కనుక 5 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఆధార్ ఈకేవైసీ చేయించడం కంపల్సరీ అన్నమాట అండి. అలాగే 15 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా కంపల్సరీ ఆధార్ ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ చేయించడం మర్చిపోకండి. అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే ఈ ఆధార్ బయోమెట్రిక్ అవ్వకపోతే కనుక మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి రాదు మాట అండి. అలాగే తల్లుల ఆధార్ కార్డు, తల్లులు కానివ్వండి తండ్రులు కానివ్వండి, ఎవరికైనా సరే ఆధార్ కార్డు మీరు చేయించి 10 సంవత్సరాలు దాటిపోయినట్లయితే కనుక ఆధార్ అప్డేట్ చేయించడం మాత్రం మర్చిపోకండి. బయోమెట్రిక్ అయిపోయినా సరే అప్పుడు అంటే 10 సంవత్సరాల క్రితం మీకు బయోమెట్రిక్ అయిపోయింది అయినా సరే 10 సంవత్సరాలు అయిపోతే కనుక కంపల్సరీ ఆధారు 10 years update మాత్రం చేయించడం మర్చిపోకండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు రావట్లేదు రావట్లేదు అంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు రాదు మాట అండి. అమౌంట్ మీ వరకు వస్తుంది కానీ మీ చేతిలో పట్టడానికి ఇవన్నీ కూడా చూస్తారన్నమాట అండి. అలాగే మీకు స్కూల్లోని కిట్స్ కూడా ఇస్తారన్నమాట. వాటికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఆ కిట్స్లోని మీకు
ఈ స్టూడెంట్ కిట్స్ అయితే కనుక ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న వాళ్ళకి, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకి ఇవ్వరమాట అండి. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్లోని గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్లో చదువుతున్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అది కూడా స్టూడెంట్ కిట్ కన్సిస్టెన్సీగా బ్యాగ్ ఇస్తారండి. 3 pair of uniform including stitching charges కూడా ఇస్తారు. బెల్ట్ ఇస్తారు, పేర్ షూస్ ఇస్తారు, 2 పేర్స్ సాక్స్ ఇస్తారు, text books, note books, work books and English to Telugu Oxford dictionary కూడా ఇస్తారన్నమాట. ఇవన్నీ కూడా మనకి స్టూడెంట్ కిట్లో ఉంటుందన్నమాట అండి.
అయితే ఈ తల్లికి వందనం పథకం మే నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన విధి విధానాలు కానివ్వండి, సర్వే కానివ్వండి, స్కూల్ నుంచి తీసుకునే డేటా కానివ్వండి, ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే అంతా అయిపోతుందండి. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి స్కూల్లోనే మీకు చెప్తారన్నమాట. మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. Aadhaar card, ration card, income certificate, caste certificate కూడా పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్ ఉంచుకోండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అలాగే అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతారన్నమాట అండి, అది కూడా మీరు తీసుకోండి. ఇవి రెడీ చేసుకొని అంటే మెయిన్ ఏంటంటే చాలా మందికి క్యాస్ట్ ఇన్కమ్స్ లేవు మాట అండి. ఇన్కమ్ అయితే కనుక పేరెంట్స్కి అంటే బిడ్డ పేరు నుంటూ పేరెంట్ పేరు కూడా ఉండాలన్నమాట అండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ చేయించుకోండి మీరు అందరూ కూడా. మరి ఈ తల్లికి వందనం పథకంకి మనకి డేట్ అయితే కనుక ఫిక్స్ చేయకపోయినా మంత్ని అయితే కనుక మన స్వయాన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి, మే నెల నుంచి అని చెప్పి. దీంతో పాటుగానే మత్స్యకారులకు వేటకు వెళ్ళలేని సమయంలోని వారి వారి కుటుంబాలకు 20,000 చొప్పున వేస్తామని చెప్పడం జరిగిందండి. అలాగే రైతన్నలకు కూడా 20,000 చొప్పున వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి.
ఇదైతే కనుక గుడ్ న్యూసే కదండి. తల్లికి వందనము పథకం గురించి చాలామంది తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నమాట. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లోని ఫీజు కట్టడలేక ఈ తల్లికి వందనం పథకం ఎప్పుడు వస్తుందో అని అనేసి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఒకరు కాదండి, ఇద్దరు కాదు, ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమందికి కూడా వేస్తామని స్వయానా మన చంద్రబాబు నాయుడు గారే చెప్పారన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.